బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత 2023 అధ్యాయం 3 సాధారణ మినహాయింపులు. భారతదేశానికి కీలకమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ అయిన భారతీయ న్యాయ సంహిత 2023 పరిచయంకి స్వాగతం. సెక్షన్ 14 ప్రకారం చట్టానికి కట్టుబడి ఉన్నామని విశ్వసిస్తూ వాస్తవాన్ని తప్పుగా భావించి చిత్తశుద్ధితో చేసే చర్యలు నేరాలు కావు. ఉదాహరణకు, ఒక సైనికుడు ఆజ్ఞల ప్రకారం గుంపుపై కాల్పులు జరిపినా లేదా ఒక అధికారి తప్పుగా గుర్తించిన వ్యక్తిని అరెస్టు చేసినా ఇవి నేరాలు కావు. సెక్షన్ 15 ప్రకారం న్యాయమూర్తులు తమ న్యాయపరమైన అధికారాలకు లోబడి వ్యవహరించే చర్యలు నేరాలు కావు. కోర్టు అధికార పరిధి లేకపోయినా కోర్టు ఆదేశాల ప్రకారం చిత్తశుద్ధితో చేసే చర్యలు నేరాలు కావని సెక్షన్ 16 స్పష్టం చేస్తోంది. సెక్షన్ 17 చట్టం ద్వారా సమర్థించబడిన చర్యలు లేదా సమర్థించబడతాయని చిత్తశుద్ధితో విశ్వసించడం నేరం కాదని వివరిస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా ఒక వ్యక్తిని హంతకుడని తప్పుగా భావించి అరెస్టు చేస్తే అది నేరం కాదు. సెక్షన్ 18 ప్రకారం చట్టబద్ధమైన కార్యకలాపాలలో నేరపూరిత ఉద్దేశ్యం లేకుండా ప్రమాదవశాత్తు చర్యలు లేదా దురదృష్టాలు నేరాలు కావు. ఉదాహరణకు, ఒక పొదుగు తల ఎగిరి ప్రమాదవశాత్తు ప్రేక్షకుడిని చంపితే అది నేరం కాదు. నేరపూరిత ఉద్దేశ్యం లేకుండా ఇతర హానిని నివారించడానికి చిత్తశుద్ధితో చేసే చర్యలు నేరాలు కాదని సెక్షన్ 19 పేర్కొంది. దృష్టాంతాలు ఢీకొనకుండా ఉండటానికి కెప్టెన్ కోర్సును మార్చడం లేదా మంటలు వ్యాపించకుండా నిరోధించడానికి ఇళ్లను క్రిందికి లాగడం వంటివి ఉన్నాయి. సెక్షన్ 20 మరియు సెక్షన్ 21 ప్రకారం 7 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల చర్యలు నేరాలు కాదని మరియు 7 నుండి 12 సంవత్సరాల వయస్సు గల పిల్లలకు తగిన అవగాహన లేకుంటే వారు చేసే చర్యలు నేరాలు కాదని పేర్కొంటున్నాయి. సెక్షన్ 22 వారి చర్యలను అర్థం చేసుకోలేని మానసిక స్థితి లేని వ్యక్తులు చేసే చర్యలు నేరాలు కాదని స్పష్టం చేస్తుంది. సెక్షన్ 23 మరియు 24 అసంకల్పిత మత్తులో చేసే చర్యలు నేరాలు కాదని వివరిస్తున్నాయి. అయినప్పటికీ వారి అనుమతి లేకుండా మత్తులో ఉంటే తప్ప స్వచ్ఛంద మత్తులో చేసే చర్యలు వ్యక్తికి సాధారణ జ్ఞానం ఉన్నట్లుగా పరిగణించబడతాయి. 25 నుండి 28 సెక్షన్లు మరణం లేదా ఘోరమైన హానిని ఉద్దేశించి లేదా తెలిసినట్లయితే తప్ప సమ్మతితో హాని కలిగించే చర్యలు నేరాలు కాదని పేర్కొంటున్నాయి. ఉదాహరణకు, ఇద్దరు వ్యక్తులు వినోదం కోసం కంచె వేయడానికి అంగీకరించినట్లయితే మరియు ఎవరైనా ఫౌల్ ప్లే లేకుండా గాయపడినట్లయితే అది నేరం కాదు. 29 మరియు 30 సెక్షన్లు ఒకరి ప్రయోజనం కోసం చిత్తశుద్ధితో చేసే చర్యలు నేరాలు కాదని స్పష్టం చేస్తాయి. సమ్మతి అసాధ్యం అయితే వారి అనుమతి లేకుండా కూడా. ఉదాహరణకు, అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తికి సర్జన్ అత్యవసర శస్త్రచికిత్స చేయడం నేరం కాదు. సెక్షన్ 31 ప్రకారం ఒకరి ప్రయోజనం కోసం మంచి విశ్వాసంతో కమ్యూనికేట్ చేయడం, అది హాని కలిగించినప్పటికీ అది నేరం కాదు. సెక్షన్ 32 హత్య మరియు రాష్ట్ర నేరాలకు మరణశిక్ష తప్ప తక్షణ మరణ బెదిరింపుల కింద చర్యలు నేరాలు కాదని వివరిస్తుంది. సెక్షన్ 33 ప్రకారం సాధారణ అవగాహన ఉన్న వ్యక్తి ఫిర్యాదు చేయని స్వల్ప హాని కలిగించే చర్యలు నేరాలు కావు. ఇప్పుడు ప్రైవేట్ డిఫెన్స్ హక్కు గురించి చర్చిద్దాం. సెక్షన్ 34 శరీరం మరియు ఆస్తి యొక్క వ్యక్తిగత రక్షణలో చర్యలను అనుమతిస్తుంది. సెక్షన్ 35 నుండి 44 నిర్దిష్ట కేసులను కవర్ చేస్తుంది. యువత అశాంతి, మత్తు లేదా దురభిప్రాయంతో చేసే చర్యలకు వ్యతిరేకంగా ప్రైవేట్ రక్షణ అనుమతించబడుతుంది. చిత్తశుద్ధితో లేదా పబ్లిక్ అథారిటీ రక్షణ అందుబాటులో ఉన్నప్పుడు ప్రభుత్వ సేవకులకు వ్యతిరేకంగా ఎటువంటి రక్షణ లేదు. తీవ్రమైన దాడి, అత్యాచారం, కిడ్నాప్ లేదా ఇలాంటి బెదిరింపులను ఎదుర్కొంటే ప్రైవేట్ రక్షణ మరణానికి కారణమవుతుంది. ఆస్తి రక్షణలో దోపిడీని నిరోధించడం, రాత్రిపూట ఇల్లు బద్దలు కొట్టడం మరియు అల్లర్లు వంటివి ఉంటాయి. ముప్పు ఉన్నంత కాలం రక్షణ కొనసాగుతుంది. తనను తాను రక్షించుకోవడంలో అమాయకులకు హాని కలిగించే ప్రమాదం సమర్థించబడుతోంది. ఇది BNS 2023 యొక్క అధ్యాయం 3 సాధారణ మినహాయింపులు యొక్క సారాంశం. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.